నమస్తే, welcome to plus T V. తెలంగాణలోని జూబ్లీహిల్స్ వైపు తెలంగాణ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు జూబ్లీహిల్స్లో ఏం జరగబోతుంది? ప్రాంతీయ పార్టీలా లేకపోతే కేంద్ర పార్టీలా? ఏ పార్టీ ఇక్కడ జెండా ఎగరవేయబోతుంది? అసలు అక్కడ ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు? ఏ పార్టీని కోరుకుంటా ఉన్నారు? అసలు ఏ పార్టీ వైపు, ఏ అభ్యర్థి వైపు ప్రజల యొక్క ఆదరణ ఉంది అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా. అంటే జూబ్లీహిల్స్ అంటే ముందస్తుగా ఇక్కడ సినీ ఇండస్ట్రీ కావచ్చు, అలాగే పెద్ద పెద్ద బిల్డింగ్లతో పాటు స్లమ్ ఏరియాస్ కూడా చాలా ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉన్న వారు అసలు ఓటు ఏసీ అయిన వారు కొందరు చాలామంది ఉంటారు. కానీ స్లమ్ ఏరియా స్లమ్ ఏరియాస్లోకి చాలామంది ఇటు బీజేపీ, కాంగ్రెస్, దీనికి సంబంధించి బీఆర్ఎస్, ఇతర పార్టీ నాయకులు కూడా స్లమ్ ఏరియాస్లోకి వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించాల్సిందిగా ఖచ్చితంగా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. కొందరు ఖచ్చితంగా ప్రభుత్వం పైన కూడా వ్యతిరేకత వచ్చిన పరిస్థితి. ఇక్కడ జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ అనారోగ్య పరిస్థితుల్లో చనిపోయిన తర్వాత ఆరు నెలల తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, అన్ని పార్టీలకు ఒక ఉప ఎన్నిక అనేది వచ్చింది. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి విష్ణువర్ధన్కి ఇద్దామని చూశారు, కానీ ఇక్కడ సింపతి గెయిన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ తన భార్య అయినటువంటి మాగంటి సునీతకైతే టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ ముస్లిం వ్యక్తి, మైనార్టీ వ్యక్తి ఉన్నాడు. అలాగే ఇతర చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎదురు చూసిరు. అలాగే సిఎన్ రెడ్డి కూడా వెయిట్ చేసి నాకు వస్తుందేమో అని చెప్పేసి, అలాగే ఇతర పార్టీ నాయకులు అఖిల్ యాదవ్ కావచ్చు, అందరూ కూడా ఎదురు చూసారు. వాళ్ళకి ఇవ్వకుండా ఇక్కడ naveen yadav, ఎందుకంటే ఇంతకుముందు ఎంఐఎం నుంచి పోటీ చేసి, ఇంతకుముందు అలాగే ఇండిపెండెంట్గా పోటీ చేసిండు, అతనికి ప్రజాదరణ ఉంది. అతను చాలామంది సమస్యల యొక్క అతను గెలవకున్న ప్రతి వాడలోకి, ప్రతి గల్లీలోకి, డివిజన్లోకి వెళ్ళి ప్రజల యొక్క సమస్యను పరిష్కరించే దిశగా, కనీసం ప్రభుత్వం దృష్టికి తీసుకు తీసుకొచ్చే దిశగా కూడా ఎన్నో సార్లుగా ఎన్నో ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చింది. కాబట్టి నవీన్ యాదవ్కే ఇవ్వాలి, అతని క్యాడర్ ఉంది అని చెప్పేసి యువత మొత్తం naveen yadav పైకి పైనే ఉంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏఐసిసి నుంచి అతనికి టికెట్ రావడం జరిగింది. అతను కూడా ఇప్పుడు దీనికి సంబంధించి ప్రచారంలో కీలకంగా వ్యవహరిస్తారు. అలాగే బీజేపీ నుండి ఇంతకుముందు బీజేపీ నుంచి లంకాల దీపక్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ మూడో ప్లేస్లో వచ్చినప్పుడు ఓన్లీ ఐదు వేలకు మించలేదు ఓట్లు. మరి ఇప్పుడు అసలు ఏం జరగబోతుంది? లంకాల దీపక్ మళ్ళీ మూడో ప్లేస్లో రానుండా లేకపోతే బీజేపీ పుంజుకునే ఛాన్స్ ఉందా? ఇక్కడ చూసుకున్నట్టయితే దాదాపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దాదాపు మూడు వందల పదకొండు నామినేషన్ సెట్లు అయితే దాఖలైనాయి. ఇందులో రెండు వందల పదకొండు మంది అభ్యర్థులు మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్ సెట్లను దా దాఖలు చేశారు. ఇందులో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన maganti sunitha నాలుగు సెట్లను నాలుగు సెట్లను వేస్తే నామినేషన్, దానికి సంబంధించి విష్ణువర్ధన్ రెడ్డి, ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి ఒక సెట్, అలాగే తన భార్య ఆమె ఒక సెట్ నామినేషన్ వేసింది. ఒకవేళ నిజంగా సునీతకు ఏమైనా స్క్రూటినీలో కానీ ఏమైనా ఇబ్బంది జరిగి ఏమైనా తప్పులు తొర్లి అందులో ఆమెను స్క్రూటినీలోంచి తీసేస్తే అతను పోటీలో ఉండే అవకాశం ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీని చూసుకున్నట్టయితే naveen yadav మూడు సెట్లు నామినేషన్ వేశాడు. తర్వాత తన వైపు అయినటువంటి వర్ష యాదవ్ ఒక సెట్ నామినేషన్ వేసింది. అలాగే బీజేపీ నుండి లంకాల దీపక్ మూడు సెట్లు నామినేషన్ వేశాడు. అందులో తన వైపు కూడా ఒక సెట్ నామినేషన్ వేసే అవకాశం ఇచ్చారు. ఇలా ఈ విధంగా దాదాపు నిరుద్యోగుల విషయానికి వస్తే నిరుద్యోగులు కూడా అస్మా కావచ్చు, కాశీ, ఇతర నిరుద్యోగులంతా మా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ విషయంలో అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా అసలు కాలయాపన చేస్తూ ఉంది. త్వరలో త్వరలో అంటూ మా నిరుద్యోగుల యొక్క ఉసురు పోసుకుంటా ఉన్నది. ఇప్పటికే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఎంతోమంది కూడా జాబులను అమ్ముకుంటా ఉన్నారు, అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి, మా జీవితాలను వేలం పెడుతున్నారని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రెస్ మీట్లు పెట్టారు, ఎన్నో రకాలుగా కూడా బయటకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేశారు, రోడ్లపై ఎక్కడికి వచ్చి కొట్లాడే ప్రయత్నం చేశారు. అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా, ఏ ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్ళినా నిరుద్యోగుల నుంచి గెలిచిన ఎమ్మెల్సీలందరూ కూడా సెంట్రల్ లైబ్రరీకి వచ్చి ఖచ్చితంగా మీకు సహాయం చేస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వచ్చినా కూడా అసలు ఇప్పటి వరకు వాళ్ళకు ఎటువంటి స్పందన లేకపోవడంతో దాదాపు నిరుద్యోగుల నుంచి ఐదారుగురు, దాదాపు ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇక్కడ నామినేషన్ వేసిన పరిస్థితి. ఇక్కడ ముఖ్యంగా అస్మా అస్మాకైతే నిరుద్యోగుల జేఏసీ తరఫున, అలాగే కాశీ ఒక ముప్పై డిమాండ్స్తో వాళ్ళందరూ కూడా నామినేషన్ వేసిన పరిస్థితి. అలాగే ఏదైతే త్రిబుల్ ఆర్ బాధితులు త్రిబుల్ ఆర్ బాధితులైనటువంటి వాళ్ళకు భూములు ఒక్కో ఎకరానికి కోటి అరవై లక్షలు పలుకుతుంది మా భూములు, ఇక్కడ త్రిబుల్ ఆర్ రోడ్ వేసి మా భూములకు ప్రభుత్వం ముప్పై లక్షలు మాత్రమే అమౌంట్ కట్టిస్తా అని చెప్తుంది. కనీసం మాకు అది గిట్టుబాటు ధర కాదు కాబట్టి ఖచ్చితంగా లక్ కోటి అరవై లక్షలని ఇవ్వాలి, లేకపోతే ఇక్కడ మేము రోడ్డు వేయనీయం, మా భూముల్లోకి వస్తే మా మేము కూడా ఇక్కడే పడి చనిపోతాం తప్ప అసలు మా భూముల్లో మేము మీ మీ సంబంధించినటువంటి గవర్నమెంట్ ఆ రోడ్ని ఇక్కడ పడనీయమని చెప్పేసి కూడా కరాఖండిగా వాళ్ళు ఎన్నో రకాలుగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. అమీర్ మొన్న అమీర్పేటలో కూడా భారీగా రోడ్లపైకి వచ్చి కూడా నిరసన ఏర్పాటు చేశారు. అయినా కూడా కనీసం ప్రభుత్వం వాళ్ళ పట్ల ఏం కూడా స్పందన లేకుండా కనీసం వాళ్ళ గురించి వాళ్ళ కనీసం పిలిపించి అసలు మీకు ఎంత కావాలి ఏంది అని చెప్పేసి వాళ్ళతో కనీసం చర్చలు కూడా జరపని పరిస్థితి. వాళ్ళు కూడా దాదాపు వంద మందికి పైగా కూడా జూబ్లీహిల్స్లో నామినేషన్ వేసిన పరిస్థితి. ఇక్కడ చూసుకుంటే నిరుద్యోగులు కావచ్చు, అలాగే ఎవరెవరైతే రైతులకు అన్యాయం జరుగుతుందో వాళ్ళు కావచ్చు, అలాగే మాల సంఘానికి సంబంధించిన విషయానికి వస్తే ఇక్కడ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే మా ఉన్నటువంటి యాభై ఏడు ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, మాకు విద్యలో కావచ్చు, అలాగే దీనికి సంబంధించి ఆస్తిలో కావచ్చు, రాజకీయంగా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మా అన్ని మాదిగలే, మాకు వచ్చేటువంటి రిజర్వేషన్లు కావచ్చు, మాకు వచ్చేటువంటి విద్యలో రిజర్వేషన్లు కావచ్చు, మాకు వచ్చేటువంటి ఇవన్నీ ఏదైతే ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి అన్నీ కూడా ఓన్లీ మాదిగలే పొందుతూ ఉన్నారు, మాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి కూడా వీళ్ళు పెద్ద ఎత్తున యాభై మందికి పైగా మాల సంఘాల నుంచి కూడా నామినేషన్ వేశారు. దాదాపు దీనికి సంబంధించి అయితే ఎలక్షన్స్ ఎలక్షన్స్ పద్నా పదకొండవ తేదీన ఉండనున్నాయి. జూబ్లీహిల్స్లో పద్నాలుగులా ఈ ఫలితాలు రానున్నాయి. కానీ ఈరోజు ఈ రోజు నుంచి ఇరవై నాలుగో డేట్ వరకు, నిన్నటి వరకు నామినేషన్ల ప్రక్రియ అయితే ముగిసింది. నిన్నటి వరకు లాస్ట్ డేట్ ఉండేది, నిన్న నిన్న కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగో తేదీ వరకు స్క్రూట్నీ ఉంటుంది. ఈ స్క్రూట్నీలో అసలు ఈ మూడు వందల పదకొండు నామినేషన్లో రెండు వందల ఇరవై దీనికి సంబంధించి రెండు వందల మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్లో రెండు వందల పదకొండు మంది అభ్యర్థులు ఉంటే మరి ఇందులో ఎంతమంది స్క్రూట్నీలో పోయే అవకాశం ఉంది? అందులో పేర్లు పేర్లలో వ్యత్యాసం వచ్చినా, లేకపోతే ఏదైనా సంబంధించిన ఫామ్ పెట్టకపోయినా, సైన్ సైన్ సరిగా లేకపోయినా, ఇటువంటి ఎటువంటి అప్లికేషన్ ఫీ కావచ్చు, ఈ సైన్ విషయంలో కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు జరిగా స్క్రూట్నీ నుంచి దీనికి సంబంధించి రద్దు చేసే అవకాశం ఉంటుంది. మరి ఏదైతే రెండు వందల పదకొండు మందిలో అసలు ఎవరు అభ్యర్థులుగా నిలిచే నిలిచే ఛాన్స్ ఉంది? మళ్ళీ కొందరు స్క్రూట్నీ అయిపోయిన తర్వాత కూడా ఈ స్క్రూట్నీ సందర్భంగా ఇరవై నాలుగో తారీఖు వరకు ఉంది కాబట్టి ఈ ముందులో కొందరు భయభ్రాంతులకు గురి గురి చేసే అవకాశం ఉంటుంది. కొందరు రాజకీయ నాయకులు కావచ్చు, ఎందుకంటే ఇక్కడ ఓట్లను చీల్ ఇక్కడ ఓట్లు కూడా చీలిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు naveen yadav ఒక ముప్పై వేల ఓట్ల మెజారిటీ వస్తే అందులో పదివేల ఓట్లు కొందరు నిరుద్యోగులు, కొందరు మాల సంఘాలు, కొందరు త్రిపుల్ ఆర్ సంబంధించిన బాధితులు కూడా ఇక్కడ షేర్లు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఓట్లు చీలిపోయి గెలిచే అభ్యర్థికి కూడా ఇబ్బంది జరిగే ఛాన్స్ ఉంటుంది. ఇటు కేంద్ర పార్టీలు రెండు, ఇటు ప్రాంతీయ పార్టీ ఉంది కాబట్టి వీళ్ళందరికీ ఓట్ షేరింగ్ పోవడం వల్ల ఇక్కడ చాలా తక్కువ మెజారిటీతో ఎవరో ఒకరు గెలిచే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కొందరిని ఇటు మాల సంఘ నాయకులను మెప్పించే ప్రయత్నం విత్డ్రా చేసుకోవడానికి, అలాగే త్రిబుల్ ఆర్ బాధితుల దగ్గరికి ప్రభుత్వం వెళ్ళి మీరు విత్డ్రా చేసుకోండి, మీకు ఖచ్చితంగా మేము సహాయం చేస్తామని చెప్పేసి వాళ్ళని విత్డ్రా చేసుకునే అవకాశం, లేకపోతే కొందరిని భయభ్రాంతులకు గురి చేయడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి ఈ ఇరవై నాలుగో తేదీ వరకు. ఇప్పటి వరకు కూడా ఎంతోమంది కూడా చాలామంది దీనికి సంబంధించి ఉపసంహరించుకుంటారు, కొందరు వాళ్ళ యొక్క నామినేషన్ రద్దు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా అయిపోయిన తర్వాత ఎంతమంది నా ఎంతమంది ఇక్కడ అభ్యర్థులు నిలిచే ఛాన్స్ ఉంది? దాదాపు అరవై నాలుగు మంది ఉంటే మాత్రమే ఈవీఎం మిషన్లు పెడతారు. అరవై నాలుగు మందికి దాటారు కాబట్టి ఇక్కడ రెండు వందల పదకొండు మంది అయ్యారు కాబట్టి అందులో ఒక వంద మంది పైన కనీసం వంద పదకొండు మంది ఉంటారు, నూట పదకొండు మంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈవీఎం మాత్రం అక్కడ ఉండదు, ఈ బ్యాలెట్ పేపర్ ఉంటుంది. కాబట్టి నిజంగా ఎంతమంది అభ్యర్థులు ఉండే ఛాన్స్ ఉంది, అసలు ప్రజలు జూబ్లీహిల్స్లో ఎవరికి పట్టం కట్టబోతున్నారని చెప్పేసి మరికొక పది పదిహేను రోజుల్లో ఏ విషయం అయితే వెలువడాల్సిన అవసరం ఉంది.